ক্তলা ইমাব ছাপই టెంపుల్ సంబంధించిన ఆయన మాటలు తెలుసుకుందాం సార్ చెప్పండి సార్ ఓం శ్రీమాత్రేణమా మానసాదేవి ఆలయం తెలంగాణ రాష్ట్రంలో కరీంనగర్ జిల్లాలో గండేర్వరం మండలంలో కాసింపేట గ్రామంలో రెండు వేల పదహారులో అమ్మవారు మాకు దొరకడం జరిగింది భూమిలో కోసం ప్రతిష్టయంగా ఇక్కడ ఒక వీరభద్ర సమైన విగ్రహం ఉండే దాన్ని కూడా ప్రతిష్టయమని ఈ బ్రాండ్ ఏదైతుందో ఆ యజమాని చిన్న నరసింహరెడ్డి గారు ఇక్కడ ఉన్నది ఒకటి దాన్ని కూడా ప్రతిష్టమంటే అంతా పూర్తి చేసుకొని ఇక్కడికి లాస్ట్గా రావడం జరిగింది ఆ విగ్రహాన్ని కదిలిస్తున్న శ్రమంలో తిరుపతి రెడ్డి గారు కూడా దాన్ని కదిలిస్తూ ఉన్నారు కదిలిచ్చి దాని మీది కనంగా కింద మట్టి తగ్గ బండ బండరాయి టైప్ కనిపిస్తుంది బండరాయి టైప్ కనిపిస్తే దీన్ని తీసి దాన్ని కడిగే వరకు దగ్గగా మెరుస్తూ ఉన్నది ఏదేదో విగ్రహం ఉన్నదని నాకు పెద్దయ్య గారు బయట ఉండడం జరిగింది చిన్నయ్య గారు లోపలికి రావడం జరిగింది పెద్దయ్య గారు ఐదు నిమిషాలు స్కోగోల్పేండ్ మా విగ్రహం అయితే ఎప్పుడైతే దొరికిందో ఆయన గోల్పేండ్ స్ప్రోగోల్ పై ఆయనకైనా వచ్చి మానసాదేవి విగ్రహం ఇది మానసాదేవి అపరూపలక్ష్మి రెండు కూడా ఒకదాని కింద ఒకటి ఉన్నాయి మానసాదేవి అపరూపలక్ష్మి విగ్రహాలు ఇవి మామూలు విగ్రహాలు కాదు ఇవి మన దేశంలో ఎక్కడ ఉండే హరిద్వార తర్వాత మళ్ళీ మీకు దొరకడం మీ ఊరు వాళ్ళు చేసుకున్న అదృష్టం మీరు వేసుకున్న పుణ్యం మరి మీరు ఆలయం కట్టుకుంటే మాత్రం ఎక్కడికో వెళ్ళిపోతుందని ఆయన చెప్పిండు చెప్పిన ప్రకారంగానే మేము ఊరు ఆ అప్పటి మందం మనం ఒక రెగ్లసేడ్ ఆ చిన్న కృష్ణ గారి కొడుకు షెడ్ వేసి పక్క పెట్టి నేను ఒక సంవత్సరం దాకా మేము పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసి అమ్మవారు ద్వారా నిర్ధారణ చేసిన తర్వాతనే కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసినాక కేవలం తొమ్మిది నెలల ఒక రోజులో అమ్మవారు గర్భాలయంలో కూర్చుంటుంది ఈ మొత్తం కంప్లీట్ చేసుకొని అమ్మవారు ప్రతిష్ట అయ్యి తొమ్మిది నెలల ఒక రోజులో గర్భాలయంలో కూర్చోవడం అనేది అసలు అదృష్టం అది ఎక్కడ కూడా ఇంత తొమ్మిది నెలల ఇంత పెద్ద ఆలయం నిర్మాణం జరగడం అనేది ప్రప్రదం నాకు తెలిసింది ఎందుకంటే అమ్మవారు చాలా పవర్ఫుల్ కోరిన వారికి కొంగు బంగారంగా ఒక యాభై రూపాయలు వంద రూపాయల ముడుపుతోని మీరు చూడండి ఇవల్లనే ఒక గంట ముందు అవి మొత్తం తీసివేయడం జరిగింది పక్క వేయడం జరిగింది ప్రతి అమావాస్య రోజు దాదాపు ముప్పై నుంచి నలభై వేల ముడుపులు మేము తీసి పక్కకేస్తాం మీరు ప్రత్యక్షంగా చూడొచ్చు ఇవల్లనే కట్టినవి దాదాపు ఇప్పటికే రెండు వందల ముడుపులు అయింది గంట గంటలోపల కాబట్టి అమ్మవారికి ముడుపు ప్రత్యక్షంగా ఒక ముడుపు కడితే సరిపోతుంది ఏం చేయకుండా అవసరం లేదు అమ్మవారు చాలా పవర్ఫుల్ ఎక్కడ అంటే హరిద్వార్లోనే ఉన్నది రెండవ అమ్మవారు మన కాసీంపేట గ్రామంలో ఉండడం అనేది మా పూర్వీకులు చేసుకున్న పుణ్యమో మరి నేను చేసుకున్న పుణ్యమో మాకు దొరకడం చాలా అదృష్టం ఏదైనా కానీ ఆరోగ్యపరంగా కానీ పిల్లల పరంగా కానీ పెళ్ళిళ్ళ పరంగా కానీ ఏ సమస్య ఉన్నా అమ్మవారికి ఒక మొక్కు మొక్కుకుంటే ఇక్కడ అవుతుందనే నమ్మకం కొద్ది భక్తులందరూ కూడా రావడం జరిగింది భక్తులకు కూడా ఎలాంటి అసౌకర్యం కలగకుండా మేమంతా కూడా దాదాపు ఒక రెండు సంవత్సరాలు నిత్యానదానం కూడా మేము రెండు సంవత్సరాలు కంటిన్యూ నడి నడిపించడం జరిగింది ఇప్పుడు మాతో కాక చిన్నదే అయిపోయింది షెడ్డు ఆ షెడ్డు చనిపోతలేదని ఒక ఐదు ఎకరాలు బయట తీసుకొని నేను ఒక రెండు వేల మందికి ఒకటేసారి భోజనానికి ఏర్పాటు చేస్తూ ఉన్నాం ఒక వన్ టూ లో అది కూడా అందుబాటులోకి రావడబోతూ ఉన్నది ఫ్రీ దర్శనం ఉన్నది ఇక్కడ ఫ్రీ పార్కింగ్ ఉన్నది ఫ్రీ వాటర్ స్పెషలిస్ట్ ఉన్నాయి ఎవరైనా వస్తే భక్తులకు కూడా రూమ్స్ కూడా పడుకోవడానికి నిద్ర చేయడానికి కూడా రూమ్స్ కూడా ఉన్నాయి అది పే రూమ్స్ వాళ్ళ లోపడి ప్రత్యేకంగా మేము పోయి అర్చన ఖచ్చితంగా చేసుకుంటాము లోపల దర్శనం కావాలన్న వాళ్ళకి మాత్రం మనిషికి వంద రూపాయలు అది మాత్రం అదొకటే ఉంది ఇక్కడ గీత ఏం లేదు నూట ఐదు శివలింగాలు ఉన్నాయి శివలింగాలకు కూడా టికెట్ ఏం లేదు ఎక్కడ కూడా ఎవరికి డబ్బులు చేయాల్సిన అవసరం లేదు ఫ్రీ పార్కింగ్ ఇవన్నీ కూడా సదుపాయాలు ఏర్పాటు చేసినాం ఆ కరీంనగర్ నుండి కూడా బస్సులు మాకు ఫస్ట్ వాళ్ళు ఇవ్వలే ఇక్కడ కూడా వాళ్ళు ఏమేమి మా టెంపుల్ చెప్తే ఎవరు కూడా కేరీయలేదు వాళ్ళకి వాళ్ళే బత్తులు విపరీతంగా వేయరు ఒక్కొక్క రోజు పన్నెండు నుంచి ఇరవై స్పెషల్ బస్సులు వచ్చి ఇక్కడ దించిపోతాయి అంటే అర్థం చేసుకోరు ఏ రేంజ్లో అమ్మవారు వెళ్ళిపోయిందో మొత్తం టోటల్లా ఆల్ ఇండియా నుంచి ఇక్కడికి వస్తారు మన దగ్గర హరిద్వార్ మనం పోవాలంటే పద్దెనిమిది వందల కిలోమీటర్లు కాబట్టి ఇక్కడ సుదూర ప్రాంత దగ్గర ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడికి రావడం జరుగుతుంది ఇప్పుడు మీరు చూసేది ఇప్పుడు టెన్ మాత్రమే ఒక వన్ అవర్ తర్వాత చూడండి మొత్తం ప్యాక్ అయిపోతుంది లైన్లన్నీ నిండుతాయి మినిమం త్రీ నుంచి ఫోర్ అవర్స్ దర్శనం పడుతుంది కాబట్టి శుక్రవారం ఏంటంటే స్పెషల్ అమ్మవారికి లక్ష్మీ అమ్మవారికి అభిషేకం ఉంటుంది మంగళవారం మనసాదేవికి అభిషేకం ఉంటుంది కాబట్టి ఈ రోజులలో చాలా వస్తారు మిగతా రోజుల్లో కూడా తక్కువ రు మిగతా రోజులలో కూడా రెండు నుంచి మూడు వేల మంది దర్శనం చేసుకుంటారు శుక్రవారం మంగళవారం మాత్రం ఆదివారం మాత్రం ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది ప్రతినిత్యం భక్తులు రావడం దర్శించుకొని పోవడం వాళ్ళందరూ కూడా చాలా మంది చెప్తారు మాకు అసలు మేము కోరుకున్నాడు వెంటనే మాకు కొన్ని కోరికలు అనేవి ఎంబడే నెరవేరునాయి కాబట్టి మేము మళ్ళచ్చి మొక్కుపోతున్నామని చాలామంది చెప్తారు భక్తుల అందరి సహకారంతోని ఇక్కడ దాకా మేము తీసుకొచ్చినాం ఎందుకంటే ఇంకొక టూ త్రీ మంత్స్లో అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడానికి అన్ని సిద్ధమైపోతున్నాయి ఐదు త్వరలో అది కంప్లీట్ చేసుకొని అతి త్వరలో అది కూడా రాబోతున్నది ఇది కూడా ఈ ఆలయం అంతా కూడా ఇప్పుడు మా చేతుల్లో ఏం లేదు హంపీ పీఠాది గారికి మొన్న వన్ మంత్ కింద ఆయన రావడం జరిగింది ఆయన కింద మనం ఆయనతో ఆధ్వర్యంలోని ఏ జరిగినా హంపీ పీఠాదివారి ఆధ్వర్యంలోని ఇదంతా జరుగుతుంది ఆయననే చూసుకుంటాడు జై శ్రీరామ్ అమ్మవారి ఆలయంలో అద్భుతాలు ఏంటి అంటే వాస్తవంగా మేము అనుకున్నప్పుడు టెంపుల్ కట్టినప్పుడు శ్రీచక్రం పెడదామని ఒక ఏగారు చెప్పుకోవడం జరిగింది అప్పుడు మా చేత అప్పుడు దాదాపు అది పెట్టానంటే శ్రీచక్రం మీరు చూడండి గమనించండి నాలుగు పాయింట్ ఐదు అడుగుల శ్రీచక్రం నాకు తెలిసి మీకు తెలిసి ఎక్కడ కూడా ఇంత పెద్ద శ్రీచక్రం అనేది ఉండదు అయితే మాకు ప్రతిష్టాపన ఒక రెండు సంవత్సరాల కింద మేము ఇక్కడ ఒక ఎగారు పడుకుంటే ఆయన కళలో రావడం జరిగింది తెల్లారే ఇంకొక ఆమె కరీంనగర్ నుంచి వచ్చి శ్రీచక్రం ఇక్కడ ఇవ్వడం జరిగింది దాని చేత మేము అప్పుడు మొదలైతే శ్రీచక్రం పెడదామని అనుకోగానే తడువుగా రాజేష్ విజయమా సార్ గారు ఏడు లక్షల రూపాయలు దానికి డొనేట్ చేయడం జరిగింది ఇంబడింబడే ఒక వన్ మంత్లోనే ఈ శ్రీచక్రం అనేది మనం ఆల్ ఇండియాలో పద్దెనిమిది శక్తిపీఠాలు పద్దెనిమిది శక్తి పీఠాల దగ్గరికి పోయి ఇక్కడ యంత్రాలు అక్కడ అమ్మ దగ్గరికి పోయి పద్దెనిమిది యంత్ర యంత్రాలు ఇక్కడ శ్రీచక్రం కింద మనం అక్కడ పూజ చేయించుకొని వచ్చి ఇక్కడ ప్రతిష్టాపన చేయడం జరిగింది కాబట్టి ఈ ఆలయాన్ని దర్శించుకుంటే పద్దెనిమిది శక్తి పీఠాలు తిరిగిన ఫలితం ఇక్కడ మన మానసాదేవి అమ్మవారిలో భాగ్యం కలుగుతుంది కాబట్టి భక్తులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి అలాగే పన్నెండు ఫీట్ల ఆంజనేయ స్వామి కూడా ఏకశిలా ఉంటుంది అది కూడా ఎక్కడ లేదు అన్నీ కూడా సిమెంట్తోనే కడతారు ఇక్కడ ఏం చేసినా ప్రతి సంవత్సరం అమ్మవారు ఒక ప్రతిష్టాపన చేయించుకుంటుంది ఈ ఆరు సంవత్సరాలుగా ఒకసారి లక్ష్మీ స్వామి లేకుంటే మాకు ఆ స్వామిని కూడా ప్రతిష్ట ఇవ్వడం జరిగింది నూట ఎనిమిది దీపాలు ఉన్న వార్షికోత్సవాలప్పుడు ప్రతి వార్షికోత్సవానికి అమ్మవారు ఏదో ఒక ప్రతిష్టాపన కార్యక్రమం అనేది చేసుకుంటుంది కాబట్టి అత్యంత శక్తివంతమైన అమ్మవారు శివుడిని కాపాడింది అంటే మీరు అర్థం చేసుకోండి అలాహన ఎంత శివుడు ఆ శివుడిని కాపాడింది మానసాదేవి అంటే ఎంత పవర్ ఉన్నదో ఒక్కసారి ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది భక్తులందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందగలరు మానసాదేవి టెంపుల్ అంటే నేను మూడు నాలుగు నెలల నుంచి అనుకోని అనుకొని ఇవాళ వచ్చిన అమ్మ కృప నాకు కళలు వచ్చినట్టే చేసింది వచ్చిన అమ్మ కోరిక నెరవేరుతుందని అనుకుంటున్నా అనుకున్నా కూడా అయింది ఆ అమ్మవారు ఎప్పుడూ మన రూపంలో ఉంటే నేను అమ్మవారిని భక్తురాలి రాలేదు శ్రీమాత్రేనమ్మ ఎక్కడి నుంచో వస్తుండ్రు భక్తులు మొన్న సేవకుండే రాలేదు వాళ్ళ అమ్మవారు రప్పించుకున్నట్టే వచ్చిన ఇది శ్రీ స్వయంభూ మానసాదేవి టెంపుల్ కరీంనగర్ దగ్గర అందరూ మంచిగా ఉండాలి అందరూ మనం మంచిగా ఉండాలనే కోరుకుందాం అంతే జీ శ్రీ స్వయంభూ فينا ما अकी बदीन टीशर्ट बेटे अभिषेकेस